అయితే వాళ్ళు చెయ్యని పనుల మీద కూడా ఎన్నో కొబ్బరికాయలు కొట్టి దాని మీద ఆ రోడ్ల మీద పైకి కిందకి నడిచి మేము చేసాము మేము చేసాము ఆహా ఓహో అని చెప్పుకున్నారు. అలాగే ఒక లైట్ బల్బ్ మార్చిన సందర్భం కూడా ఒక పెద్ద కొబ్బరికాయ కొట్టేసి మేము లైట్ బల్బ్ మార్చాం మేము లైట్ బల్బ్ మార్చామని చెప్తా ఉంటారు. అయితే ఈ పార్టీ ఆఫీస్ మాత్రం వాళ్ళ వాళ్ళు కట్టినప్పుడు ఎంతో సీక్రెట్గా ఉంచారనమాట. అది ఎంత సీక్రెట్గా ఉంచారంటే ఎవరికి తెలియకుండా అలా సీక్రెట్గా చేశారు. అయితే ఈ సీక్రసీ వాళ్ళు మెయింటైన్ చే చేశారు కాబట్టి ప్రజలందరికీ ఒక పెద్ద డౌట్ వచ్చింది, వీళ్ళు ఏంటి ఇంత సీక్రెట్గా చేస్తున్నారు, మామూలుగా ఒక వాళ్ళు చెయ్యని రోడ్డు కూడా వాళ్ళు మేము చేశామని చేసుకొని ఇన్ని కొబ్బరికాయలు కొట్టేస్తారు, కానీ ఇక్కడికి వచ్చే వరకు ఇది చేసింది చూపెట్టకుండా ఒక సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. అయితే ఈ ఈ ఇక్కడ మనం చూస్తుంటే ఈ ఇది ఒక అక్రమ అక్రమ ఇది అని మనకు తెలుస్తుంది.